అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే రైల్వే బ్రిడ్జ్, పాత తాండూరు రైల్వే బ్రిడ్జ్ ఇది ఇంకా కాదు, ఇది కూడా అర్థమైపోయింది అందరికీ, తాండూరు జనం అందరికీ. ఎందుకంటే జియో అది ఒక సంవత్సరం కోసమే నడుస్తుంది. అయితే ఒక సంవత్సరం అంటే అప్పుడే డిసెంబర్లోనే అయిపోయింది, అది ల్యాప్స్ అయిపోయింది. రైల్వే శాఖ వాళ్ళు తమ వంతుగా ఓ నాలుగు పిల్లర్లు వేసి విడిచిపెట్టేసారు, మా వంతుగా మేము చేసేసినాం, ఇక ఇంకా మీరే ఎలా చేస్తారో చేసుకోండి అని చెప్పేసారు. అయితే ఈ విధంగా చూస్తున్నట్లయితే ఇది నత్త నడక ఏమే, నత్తకే రోషం వస్తుంది నత్త నడక అంటే. అంటే అదేదో రైల్వే బ్రిడ్జ్ను చిన్నగా చేయడము, దాని సైజును మార్చడం అనేది అది ప్రపోజల్ పంపినామని అదంతా నడుస్తుంది, అది అదేదో చెప్పేసిండ్రు. ఆ సైజు అదంతా ఓకే, కానీ అది ఎప్పుడు వస్తుంది, అది ఎప్పుడొచ్చి ఎప్పుడు పనులు ప్రారంభమవుతాయో ఇక అర్థం కాని పరిస్థితి. ఇకపోతే ఈ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం జరగదు. ఈ పాత తాండూరుకు రాకపోకలు సాగించే వాళ్ళ వేతలు పోవనే మనకు అర్థమైపోయింది. ఇంకా ఇక నాకైతే నేనైతే అట్టర్ ఫ్లాప్గా ఓడిపోయిన ఎమ్మెల్యేనున్నా నేను, నాకేం చేతనవుతుంది, నాకే పని లేక పల్లీలు తినడానికి కూడా టైం సరిపోవడం లేదు. ఇక జీవో ఏడికెళ్ళి తీసుకొస్తా నేను. ఇక నాకైతే ఇవన్నీ జీవో తీసుకో రావడం అనేది మనకు టైం లేదు ఇంకా. అయితే నిజంగా నిజంగా చెప్పాలంటే పాత తాండూరు వాళ్ళకే దీనిపై పట్టింపు లేదని వందకు వంద శాతం జనాలు చెప్పుకుంటున్నారు. ఒకవేళ నిజంగా పాత తాండూరు వాళ్లకు, అక్కడ రాకపోకలు సాగించే వాళ్లకు నిజంగా రైల్వే బ్రిడ్జ్ అవసరం అనుకుంటే వాళ్ళు ఎన్నో పోరాటాలు చేసేవాళ్ళు, సాధించేవాళ్ళు. కానీ పోరాట పటిమ వీళ్ళకి సన్నగిల్లిందా అనే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. మీరు చూడండి ఎలా నిలబడిపోయారో, అక్కడ ఇక్కడ నిలబడిపోయినరు. ఎప్పుడైతే గేట్ తెరుచుకుంటుందో అప్పుడు మాత్రము వాళ్లకు సహనం లేనట్లు, టైం లేనట్లు స్పీడ్గా ఒకళ్ళ ముందు ఒకరు, ఒకళ్ళ ముందు ఒకరు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ రైల్వే బ్రిడ్జ్ అది గేట్ ఎప్పుడైతే పడుతుందో అప్పుడు మాత్రం ఎంత సబర్తో నిలబడతారంటే ఆ బ్రిడ్జ్ కాకపోయినా సరే పర్వాలేదు అన్నట్లు నిలబడతారు ఇట్లనే. ఆ గేట్ తెరుచుకున్నాక మాత్రం గుద్దుకుంటారు, ఒకరొకరు గుద్దుకునేటట్లు వెళ్తూ ఉంటారు. ఈ వేతలు ఎంతవరకు వీళ్ళు సహిస్తారో అంతవరకు వేచి చూడాలా అని కూడా జనాలు వ్యక్తం చేస్తున్నారు అనుమానం.
మరి ఇదైతే ఎప్పుడవుతుందో ఏమో తెలియని పరిస్థితి నెలకొంది, గందరగోళంగా ఉంది. మరి పాత తాండూరు వాళ్ళు ఏం చేయబోతున్నారు? మరి అక్కడ రాకపోకలు సాగించడానికి అంబులెన్స్ అక్కడే నిలబడిపోతుంది. ఒకవేళ ఎమర్జెన్సీ ఉన్నట్లయితే ఆ ఆ పేషెంట్ చనిపోయి ఎన్నో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇటువంటివి ఎన్నో ఎమర్జెన్సీలు ఉంటాయి, ఎవరెవరికో ఏదో విధంగా వెళ్ళాల్సి ఉంటుంది. అయినా కానీ ఈ ఎమర్జెన్సీ ఎవరికి పట్టింపు లేదా? ఇక చూద్దాం మరి పాత తాండూరు వాళ్ళు ఏం చేయబోతున్నారో మనం ముందు ముందు చూద్దాం.